మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడా ఇరవై తొమ్మిది ఇరవై ఏడు నుంచి చూసుకోవచ్చు, ఇరవై తొమ్మిది నుంచి అని పర్లేదు చూసుకోండి.
ఇరవై తొమ్మిది. అందుకైన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
ప్రార్థన వలననే అన్నకాడ ఒక సంఖ్య వేసి పుట్టినోట్లో దాని గురించి చూస్తాడు చూడు.
ఉపవాసము వలనే అని కూర్చబడి ఉన్నది.
అద్దుగా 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 అద్దు అంటే మామూలు ప్రేయర్ వేరు. అంటే కొన్ని దయ్యాలకి జస్ట్ బెత్తం సరిపోయిద్ది, కొన్ని దయ్యాలకి బడిసెలు కావాలన్నమాట. మామూలు ప్రార్థన జస్ట్ బెత్తం లాంటిది అయితే ఫాస్టింగ్ ప్రేయరు బడిసె లాంటిది అన్నమాట. ఇంక వదిలిపోవాల్సిందే అది. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దెయ్యానికి ఏం జరిగిద్దబ్బా, అది ఎందుకు పోయిద్దంటే అది అంతే. ఏమో నాకేం తెలుసు, ఏసైనా అడగండి మరి, ఆయన చెప్పాడు. ప్రార్థనకు ఆన్సర్ రాలేదని వదిలేయొద్దు, మొండిగా పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. ప్రార్థన ఏందో పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. అంటే పట్టు సడలే అవకాశం ఉంటుంది కాబట్టి పట్టుబట్టి ఉండండి అన్నాడు. విసుగక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన వారికి ఉపమానం చెప్పాడు. లూకాసువార్త పద్దెనిమిది ఒకటి. విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అన్నాడంటే ప్రార్థనలో విసుగొచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఏ ఆన్సర్ రానప్పుడు చేస్తే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. అది లేదు ఇది లేదు. మనమేమో రోజు అడుగుతానే ఉన్నాం. చర్చికి వస్తే పాస్టర్ అదే సోఫా, ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అంటాడు. సరే నువ్వు అన్న రెండు మొక్కలు చేయవా అంటే ఆయన రెండు మొక్కలు చేసి ఆయన చెప్పేది మళ్ళీ అయింది జాగ్రత్త చేయి ప్రార్థన చేయిపో అంటాడు. మేము చేస్తుంది అదే, ఏది ఆన్సర్ లేదు. దేవునికి స్తోత్రం. సహోదరులను అడిగితే ప్రార్థన చేద్దామంటారు, ప్రార్థన చేయంటారు. సిస్టర్స్ని అడిగితే ప్రార్థన చేయంటారు. బైబిల్ దగ్గరికి వస్తే నన్ను అడుగుము అంటాడు. అడిగి అడిగి సాలిపోతుంది. అది అయ్యింది కాదు ఏమీ కాదు. చేస్తే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. రెండు లేదు. ఎప్పుడు ఆన్సర్ ఇస్తాడో తెలియదు. కానీ ఒకటి చెప్తా, ప్రతి దానికి ఒక సమయము కలదు అన్నది ప్రసంగి గ్రంథము. ప్రసంగి మూడు ఒకటి నుంచి చదివితే మీరు, ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయము కలదు అన్నాడు. మన తపన కొద్దీ మనకన్నీ ఇప్పుడే కావాలని కోరుకుంటాం మనం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొంతమంది అడుగుతారు, జాతకాలు చూపించుకుంటారు కొంతమంది అన్ని జనులు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పించుకుంటారు. దేవుడు మరుగు చేసిన దాన్ని మనం మరుగునే ఉంచుకోవాలా. దేవుడు మరుగు చేసిన దాన్ని తెలుసుకోవటానికి ట్రై చేసామనుకో, సందకాడ తెచ్చేది సగం పొద్దుకే చావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈడు ఉండి ఉండలేక నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు, మనిషి ఉండటమే అట్టుంటాడు. ఆ మధ్యనే కొంచెం కండ పెడుతున్నాడు.
మరి ఏం తింటున్నాడు? కాస్త లైన్లోకి వస్తున్నాడు. సడన్గా మళ్ళా ఇంకా బక్క చిక్కిపోతా ఉన్నాడు. ఏం జరిగిందని వాళ్ళ అమ్మని అడిగాను నేను. జాతకం చెప్పించుకున్నాడంటయ్యా, మంచి పనోడంట ఆయన, అసలు చేయి చూస్తే మొత్తం చరిత్ర అంతా చెప్తాడంట. ఆయన చెప్పిన వాటిలో కొన్ని వీడి జీవితంలో జరిగినాయి అంట. వాళ్ళు జరిగిన జీవితం ఇంకా కావాల్సింది ఏముందంటే వాటితో పాటు ఇంకొకటి కూడా చెప్పాడంట. ఏంటంటే ఇంకొక ఐదేళ్ల కంటే ఎక్కువ బతకమని చెప్పాడంట. ఆడు ముందు చెప్పిన నా జీవితంలో కొన్ని జరిగినాయి, ఇప్పుడు నా చావు డేట్ కూడా వాడు ముందే చెప్పాడు. ఇంకా ఐదేళ్ల కంటే ఎక్కువ నువ్వు బతకమని చెప్పాడు. కాబట్టి అంతకు ముందు చెప్పిన నా జీవితంలో జరిగినాయి చెప్పాడు, అవి వాస్తవంగా జరిగినాయి కదా. మరి అవి చెప్పగలిగినోడు ఇది చెప్పాడంటే ఇది కూడా జరిగింది కదా, అమ్మా ఇంకా ఐదేళ్ళ నేను పోతానే అని మొదలు పెట్టాడంట. ఏమండి, నా దగ్గరకు వస్తే నేను ప్రార్థన చేసి చెప్పా. వాళ్ళ అమ్మకి చెప్పే ముందు ఆయన సంగతి ఏమో కానీ వాళ్ళ అమ్మ వచ్చి అడుగుతుంది, అయ్యా ఇంకా ఐదేళ్ల కంటే ఎక్కువ బతకడా నా బిడ్డ అని. వాడి బొంద, చెప్పినోడు బొంద, ఎన్నోడు బొంద, ఇద్దరు సోదరుళ్ళే. నేను ప్రార్థన చేస్తాను భయపడవాకు, నేను ప్రార్థన చేస్తాను భయపడవాకు, ఆయనకి మంచి ఆయుష్ ఇవ్వాలని ప్రార్థన చేస్తాను. జాతకాలు ఒకవేళ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక టైపులో ఉంటే మన జాతకాలను తిరగరాయగల సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్త వా సమస్త నక్షత్రాలు రాసులు అన్నిటి గమనాలను శాసించగల సమర్థుడు ఆయన. చేతులు ఉన్నోడు హస్తరేఖలు చూపించుకుంటాడు, రెండు చేతులు పోయినోడు ఏం చూపించుకుంటాడు? చేతులు పోయినట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకని చేతులు పోయినోడికి ప్రాబ్లం లేకుండా మళ్ళీ వాళ్ళకి వర్కౌట్ కావడానికి పాద సాముద్రికం పెట్టారు. అంటే కాళ్ళలో కూడా గీతలు ఉంటే వాటిని బట్టి జాతకం చెప్పొచ్చు అని. కాళ్ళు కూడా లేనివాడికి ఈ నుదుటి రేఖలను బట్టి జాతకం చెప్పడం మొదలుపెట్టారు. దానికి కూడా ఉంది. ఇది ఇది కూడా కాదనుకున్నోడికి పేరును బట్టి, జన్మ నక్షత్రాన్ని బట్టి చెప్పటం. అట్లాగా ఎటోకటు దారి వేసుకున్నారు వాళ్ళు మొత్తానికి. ఎవడు తిప్పలవాడి. నేనైతే చెబుతా, పాద సాముద్రికం లేదు, హస్త సాముద్రికం లేదు, నుదుటి రాత లేదు, చేతి గీత లేదు. మన చరిత్ర మొత్తాన్ని అవసరమైతే మన కోసం తిరిగి రాయగల సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా.
చేస్తాడు ఆయన. కాబట్టి ఎలా జరిగిద్ది ఏంటి, దానిలో ఉన్న స్పెషల్ ఏంటి అన్నది కాదు. విసుగక నిత్యము ప్రార్థన చేయి అన్నాడు అంతే, నోరు మూసుకొని చేయను. జవాబు ఇవ్వడానికి ఒక టైం ఇస్తాడు ఆయన, ఒక టైం పెట్టుకున్నాడు. అదే ప్రసంగి చెబుతుంది, ప్రతి దానికి ఒక సమయము కలదు.
ప్రసంగి మూడు పదకొండు.
నీకు కొడుకుని ఇస్తానన్నాడు అబ్రహాముతో. పాపం అబ్రహాంకు తపన, డెబ్బై ఐదేళ్ల నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చినప్పుడు చెప్పాడు నీకు కొడుకుని ఇస్తానని. అతని నుండి వంశములు ఉత్పత్తి అవుతాయి, భూలోక వంశములు దీవించబడతాయి. ఓ ఇంతలా వాగ్దానం ఇచ్చాడు. వచ్చే ఏడు నెరవేరిద్దేమో, ఆ తర్వాత నెరవేరిద్దేమో చూసి చూసి పాతికేళ్ళు, ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చి అంటాడు, మీదటికి ఈ కాలమున అని అప్పుడు చెబుతాడు, ఇది నిర్ణయ కాలం అప్పుడు ఉందని. దేవునికి మహిమ. అబ్బాయి ఇప్పుడు నువ్వు మొదలు పెడితే ఇరవై ఐదేళ్లకు నీ కొడుకుని ఇస్తానని చెప్పాలా ముందే. స్తోత్రం. ఒకవేళ అప్పుడు నీకు ఇస్తానని చెప్పినట్టయితే ఈ ముందు ఇరవై నాలుగేళ్లలో అబ్రహాం ఏమేం చేసేవాడు, ఎట్ట సర్దుకునేవాడో తెలియదు మనకి. కొంతమందికి తపన ఎక్కువ, ఇప్పుడే అన్నీ నాకు తెలియాలి, నాకు తెలియాలి, నాకు తెలియాలి, నాకు రావాలా, నాకు కావాలని. ఆయనకి తెలుసు ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎవరిని ఎప్పుడు ఎలా పైకెత్తాలో, ఎప్పటిదాకా ఎవరిని రెక్క కింద దాచిపెట్టాలో. చెప్పలా? తగిన సమయమందు దేవుడు మిమ్మును హెచ్చించునట్లు అన్నాడు. తగిన సమయం అనే మాట వాడాడు. నిర్ణయకాలం అన్నాడు, దర్శన కాలం అన్నాడు, తగిన కాలం అన్నాడు, తగిన సమయమున. ఒక్క మాట మొన్న ఒక భక్తుడు అన్నాడు, మంచి మాట. నువ్వు చెప్పిందల్లా దేవుడు నీ కోసం చేసేస్తే అసలు దేవుడికి నీకు దేవుడా, లేకపోతే నువ్వు దేవునికి దేవుడువా అన్న ప్రశ్న వచ్చింది. నువ్వు చెప్పిందల్లా దేవుడు చేస్తే అసలు ఆయన ఒక ప్రేమ గల తండ్రి కాదు. నా మాటగా కూడా నేను చెప్తున్నాను దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణతో. దేవుడు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు కనుకనే నువ్వు అడిగినవన్నీ అడిగిన టైంలో చేయట్లా. మళ్ళీ చెప్తున్నా, దేవుడు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు అడిగిన అడిగినట్టు అడిగిన టైంలో దేవుడు చెయ్యట్లా. చెయ్యట్లేదు కనుకనే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపట్టు.